ఫ్రెండ్స్, ఒక మెనోపాజ్ టైం వస్తుంది ప్రతి వాళ్ళకి, స్త్రీలకి. పీరియడ్ తర్వాత కానీ, లేదంటే పీరియడ్స్ ఆగిపోయే ముందు కానీ, పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత కానీ ప్రీ మెనోపాజ్ అని వస్తుంది. డెలివరీ తర్వాత కానీ అలా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరిగినప్పుడు మనుషులకి తనను ప్రేమించాలని, తన చుట్టూ ఉండేవాళ్ళు తనకు ఒక ప్రత్యేకత ఇవ్వాలని ప్రతి వాళ్ళు బాధపడుతూ పోతూనే ఉంటారు నాన్న. కాబట్టి దానికి ఒక సొల్యూషన్ చెప్పనా? ఎప్పుడైతే మీ పరిస్థితి శరీరానికి ఎలాగైతే మనకు జబ్బు కలిగితే డాక్టర్ దగ్గరికి వెళ్తామో, మన మనసులో బాధ కలిగినప్పుడు సైకాలజీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. హోమియోపతి మెడిసిన్స్ చాలా గొప్పవి ఉన్నాయి నాన్న. హోమియోపతి మెడిసిన్స్ తీసుకొని మీకు ఏదైనా ఒక విషయం పరీ పరీ గుర్తొచ్చి ఏడుస్తున్నారా, బాధపడుతున్నారా అంటే మీలో డిప్రెషన్ ఉన్నట్టే లెక్క. కాబట్టి ఆ విషయాన్ని పదే పదే తలుచుకోకుండా, బాధపడకుండా హోమియోపతి మెడిసిన్స్ వాడుకుంటే డిప్రెషన్ నుంచి ప్రతి ఒక్కళ్ళు బయటపడతారు.